బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగమంబపురం గ్రామంలో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, జొన్నవాడ దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారిని స్థానికులు ఘనంగా సత్కరించారు. తొలుత పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించిన ప్రత్యేక మండపంలో స్వామి అమ్మవార్లను కొలువుదీర్చారు. అనంతరం అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా జరిపారు. గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించారు. కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా అశోక్, అజంతా దంపతులు వ్యవహరించారు. అనంతరం పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడుతూ స్వామి అమ్మవార్ల కళ్యాణం అత్యంత వైభవంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. స్వామి అమ్మవారు ఆశీస్సులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డితో పాటు గ్రామ ప్రజలపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
వర్ధయంతః శ్రీనాథ కమలాపతి జన్మ జన్మేంద్ర సుహాసనే యోగ్యతా ఫలసిద్ధ్యర్థం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదసేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన బుచ్చిరెడ్డిపాళెం మండలం నాగమాంబాపురం పంచాయతీలో మా మిత్రులు అశోకు, అజంతా దంపతుల చేతుల మీదుగా శ్రీ భూదేవి శ్రీదేవి చెన్నకేశవ స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిపించడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బుచ్చి బుచ్చిరెడ్డిపాళెం చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళీ గారు, అలాగే పదమూడవ వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతమ్మ గారు, గ్రామ నాయకులు గిరి, ఉప సర్పంచ్ సందాని మరియు గ్రామ నాయకులు అందరూ కూడా ఇక్కడికి హాజరయ్యి ఈ కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకోవడం జరిగింది. చాలా మంచి శుభపరిణామం. ఎందుకంటే చెన్నకేశవ స్వామి శ్రీదేవి భూదేవి కళ్యాణం ఆ దంపతుల చేతుల మీదుగా జరిపించడం మన గ్రామానికి, మన దేశానికి కూడా మంచి శుభపరిణామం. అలాగే పుణ్యమూర్తులైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతమ్మ మన గౌరవ శాసనసభ్యుల వారు ఈరోజు మన గ్రామానికి కళ్యాణోత్సవంలో పాలు పంచుకునేదానికి కూడా చెప్పడం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల మేడం గారు హైదరాబాద్ వెళ్ళిపోవాల్సి వచ్చింది, అందువల్ల రాలేకపోయారు. మరొకసారి ఈ గ్రామానికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటామని చెప్పడం జరిగింది. అందువల్ల ఈరోజు మేము ఇక్కడికి ఇచ్చేసి గ్రామ ప్రజల సమక్షంలో ఈ కళ్యాణ మహోత్సవంలో హాజరవడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఈ దంపతులు ఇద్దరు కూడా నేను జొన్నవాడ దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు ప్రతి వారం కూడా ఈ దంపతులు స్వామి అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం, ముఖ్యంగా మా గ్రామం మా ఫ్రెండ్ అని కూడా తెలియదు, అక్కడ పరిచయం మా ఇద్దరికి కూడాను. దానివల్ల ఇంటికి వచ్చి ఇటు కళ్యాణోత్సవం చేస్తున్నాం అంటే మేము కూడా రావడం, ఈ కళ్యాణంలో పాలు పంచుకున్నందుకు ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అలాగే ఆ దంపతులకు కూడా శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని, చెన్నకేశవ స్వామి శ్రీదేవి భూదేవి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గ్రామ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.